ప్రేస్తుల ద్వితీయోపదేశకాండము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. యొర్దాను ఇవతలనున్న మోయాబు దేశమున మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలుపెట్టి ఇట్లనెను. మోషే యొర్దాను అయితే దాటలేకపోయినా దేవుడిచ్చిన బాధ్యతను ముగించే స్థితిలో మోషే ఉన్నాడు. మోషే ఇశ్రాయేలు ప్రజల కొరకు మరోసారి ధర్మశాస్త్రాన్ని ప్రకటించడం ప్రారంభించాడు. ఎందుకంటే కొత్త తరానికి పాత విషయాలను పునరుద్ధరించి మరలా చెప్పడం అవసరం. దేవుని మాటలు మర్చిపోకుండా వాటిని వారి హృదయాలలో ఉంచుకొని జీవించాలని మోషే వారికి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇటువంటి సంఘటనలు మన జీవితంలో కూడా ఎంతో ప్రాముఖ్యమైనవి. దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానాలను మర్చిపోకుండా మనం వాటిని నిత్యం జ్ఞాపకం చేసుకుంటూ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అని దేవుని పట్ల పూర్ణమైన విశ్వాసాన్ని కలిగి మనం నడుచుకోవాలి. గత అనుభవాలను చూసి భవిష్యత్తులో మనం దేవుని మాటను మరింత నమ్మకంతో అనుసరించేలా మన గమనాన్ని సరిచేసుకుంటూ మనము జీవించాలి. దేవుడు మనకు ఇప్పటికే పలుమార్లు ఇచ్చిన వాగ్దానములను మనము మర్చిపోతున్నామా? దేవుడు చెప్పిన వాక్కులను మన పిల్లలకు, మన ఇంటి చుట్టుప్రక్కల వారికి, మన పరిచర్యలో ఉన్న వారికి మనము తెలియజేస్తున్నామా? మోషేలా మనం కూడా దేవుని మాటను ధైర్యంగా ప్రకటిద్దాం. దేవుని వాక్యాన్ని పట్టుకొని ఆయన పిలుపును అనుసరిస్తూ ముందుకు సాగే ధైర్యాన్ని మనము కలిగి ఉండాలి అన్న సత్యమును ఈ వచనం మనకు తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము ఆరవ వచనాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మన దేవుడైన యెహోవా హోరేబులో మనకు ఇలాగు సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలును. హోరేబు పర్వతం వద్ద ఇశ్రాయేలీలు దేవుని మహిమను చూశారు, దేవుని ధర్మశాస్త్రాన్ని విన్నారు, దేవుని ఆజ్ఞలను వారు స్వీకరించారు. కానీ అక్కడే అలా ఉండిపోవటం దేవుని సంకల్పం, దేవుని చిత్తం కాదు. ఆయన వారిని వాగ్దాన దేశం దిశగా ప్రయాణించమని ఆజ్ఞాపించాడు. ఇదే నిజం మన జీవితాల్లోనూ వర్తిస్తుంది. కొన్ని ఆత్మ సంబంధమైన అనుభవాలలో మనం స్థిరపడిపోవాలని అనుకుంటాం. దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇచ్చిన ప్రదేశాన్ని విడిచి కొత్త స్థాయికి వెళ్ళటానికి మనం సిద్ధంగా ఉండాలి. మనం కొంతకాలం ఒక పరిస్థితిలో ఉండొచ్చు, కానీ దేవుని పిలుపును అనుసరించి ముందుకు సాగాల్సిన సమయం వస్తుంది. దేవుడు మనలను ఎప్పుడూ ఒకే రీతిగా వాడుకోడు. ఒక్కొక్కసారి ఒక్కో రీతిలో మనలను వాడుకుంటూ ఉంటాడు. దేవుడు మనలను ఎలా వాడుకోవాలని అనుకున్నా దానికి సిద్ధంగా దేవునికి అనుకూలంగా మనం ఉండాలి. దేవుడు మన జీవితంలో ఒక దశకు కట్టుబడి ఉండకుండా ముందుకు సాగాలని కోరుకుంటున్నారు. మనం ఎక్కడ ఆగిపోవాలని కాదు, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి. దేవుడు చూపించే దిశలో మన ప్రయాణాన్ని కొనసాగించాలి అన్న ప్రాముఖ్యమైన అంశమును ఈ వచనం మనకు తెలియజేస్తుంది. దేవుడు మన ప్రయాణాన్ని క్రొత్త స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుతున్నప్పుడు మనం సిద్ధంగా ఉన్నామా? మన జీవితంలో దేవుడు చెప్పిన మార్గాన్ని అనుసరించడంలో ఆలస్యం చేస్తున్నామా?
మనల్ని మనం పరిశీలించుకుందాం. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మీరు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని మరలా మరలా అనుభవింపచేసిన నేర్పించిన విధానము మాకు గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. దేవా, మీరు ఇచ్చిన వాగ్దానాలను మర్చిపోకుండా మీరు నడిపించే మార్గంలో మేము ముందుకు సాగేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనే ఉండిపోవాలని, అక్కడే స్థిరపడిపోవాలని, ఇక అదే మా స్థితి అని అనుకునే బలహీనమైన విశ్వాసమును మనసును కలిగిన వారము దేవా. కానీ మీరు మా జీవితాలను క్రొత్త స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుతున్నారు. మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి, ఉన్నత ఆశీర్వాదాలలోనికి మమ్మల్ని ఎక్కించే గొప్ప దేవుడవు మీరు. మీరిచ్చిన ఆజ్ఞలను మేము విశ్వసించి అనుసరించే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మీరు నడిపించే మార్గాన్ని మేము స్పష్టంగా చూడగలిగినట్లు చేయండి. మోషేలా మీరు చెప్పిన మాటలను ధైర్యంగా ప్రకటించే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీ పిలుపును ఆలస్యం చేయకుండా సమయానికి స్పందించే మనసును మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.